Hi friends, welcome to my channel story book by Aradhya. శాడిస్ట్ సీఈఓ పార్ట్ 3. Harikrishna గారికి విష్ణు చేసిన పని అస్సలు అర్థం కాలేదు. నాన్న విష్ణు, అసలు నువ్వు కారెందుకు డ్రైవ్ చేశావు? డ్రైవర్ని వెళ్ళిపోమ్మన్నావని డ్రైవర్ చెప్పాడు. అలానే నువ్వు కారుని కావాలని చెట్టు వైపు టర్న్ చేశావని. ఇప్పుడు నిన్ను చంపడానికి వచ్చిన వాడెవడో నీకు తెలుసా? వాడిని ఎందుకు అరెస్టు చేయనివ్వలేదు? పైగా ట్రీట్మెంట్ చేయించమని ఎందుకు చెప్పావు? అసలు నీ థింకింగ్ ఏంటి విష్ణు? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? 3 ఇయర్స్ నుంచి నీ బిహేవియర్ మారింది, ఎందుకో నాకేం అర్థం కావట్లేదు. కానీ ఏ రోజు నేను అడగలేదు, ఎందుకంటే నువ్వు హ్యాపీగా ఉంటే చాలు అనుకున్నా. కానీ ఈరోజు నిన్ను నువ్వే హర్ట్ చేసుకుంటూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటే చూస్తూ ఊరుకోను విష్ణు. అసలు ఏమైంది చెప్పు అంటూ తన బాధను అంతా ప్రశ్నల రూపంలో బయట పెడతాడు హరికృష్ణ గారు. డాడ్, మీరు ఎక్కువ థింక్ చేయకండి, I'm okay. Mood బాలేదు, ఒంటరిగా ఒక 5 మినిట్స్ ఉంటే సెట్ అవుతుంది అనిపించింది, అందుకే డ్రైవర్ని పంపించేశాను. అప్పుడే నేను చేయాల్సిన ఇంపార్టెంట్ వర్క్ ఒకటి ఉండిపోయింది అని గుర్తొచ్చింది. మీకు తెలుసు కదా వర్క్ మ్యాటర్లో అస్సలు కాంప్రమైజ్ కాను అని. సో ఫాస్ట్గా వెళ్దామనుకున్నా, మైండ్ డైవర్ట్ అయింది డ్రైవ్ చేస్తున్నప్పుడు, అంతే ఇంకేం లేదు అంటూ విష్ణు ఇవ్వాల్సిన ఆన్సర్ ఇచ్చేశాడు. డాడ్, మమ్మీ ఎక్కడా? దేవా కూడా కనిపించలేదేంటి అని సడన్గా చుట్టూ చూస్తూ అడిగాడు విష్ణు. అది వాళ్ళు నిన్ను ఇలా చూస్తే తట్టుకోలేరు అని నేనే వాళ్ళకి చెప్పలేదు విష్ణు. రాణి అయితే నాకు ధైర్యం చెప్తుంది అని తనకి మాత్రమే చెప్పాను, అంతే కదా రాణి అంటూ తనని చూస్తూ కళ్ళతో అవును అని సైగ చేస్తారు హరికృష్ణ గారు. రాణి కూడా ఆహా అవును విష్ణు మామయ్య అందుకే వాళ్ళకి చెప్పలేదు అంటుంది. ఇంతలో నర్స్ వచ్చి, సార్ 24 గంటలు దాటి చాలాసేపు అయింది, విష్ణు సార్ తినలేదు, ఆయన టాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి ఏదైనా పెట్టండి, నేను కాసేపు ఆగి వస్తాను అని బయటకు వెళ్ళింది నర్స్. విష్ణుకి పల్లవి గుర్తొచ్చింది. అస్సలు అర్థం కావట్లేదు విష్ణుకి పల్లవి మ్యాటర్లో ఎందుకు ఇలా అవుతున్నాడు. అప్పుడే బాడీగార్డ్ వచ్చి విష్ణుకి ఫుడ్ పెట్టాడు. రాణికి హరికృష్ణ గారికి కూడా పెట్టేసి వెళ్ళిపోయాడు. రాణి విష్ణుకి ప్లేట్ ఇస్తూ ఇదిగో విష్ణు అంది. బట్ విష్ణు పలకలేదు. రాణికి లాస్ట్ టైం విష్ణు సార్ అనాలి అన్న మాట గుర్తొచ్చి ఇదిగోండి విష్ణు సార్ అంది. అది చూసిన హరికృష్ణ గారికి ఏం అర్థం కాలేదు, ఎందుకలా పిలిచింది అని. రాణి ఎందుకలా పిలిచావని అడిగారు హరికృష్ణ గారు. అదే మామయ్య, లాస్ట్ టైం విష్ణుకి నా మీద కోపం వచ్చింది, అప్పుడు విష్ణు అనకూడదు విష్ణు సార్ అనాలని చెప్పాడు. ఇప్పుడు అందుకే రెస్పాండ్ కాలేదేమో అని అలా పిలిచాం, కానీ విష్ణు రెస్పాండ్ కావట్లేదు అంది రాణి. హరికృష్ణ గారు విష్ణుని కదిపి, నాన్న విష్ణు ఏమైంది అనగానే, డాడీ అది నేను హాస్పిటల్లో ఉండిపోయా కదా, వర్క్స్ ఎలా జరుగుతున్నాయని థింక్ చేస్తున్నా అని కవర్ చేశాడు విష్ణు.
హరికృష్ణ గారికి వసుంధర రెండో భార్య, అంటే విష్ణు సొంత కొడుకు కాదు. హరికృష్ణ గారికి వసుంధరనిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నారందరూ. కానీ హరికృష్ణ గారు అరుణ గారిని ప్రేమించారు. అరుణ గారిది పేద కుటుంబం అయినా కూడా హరికృష్ణ గారు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. వసుంధరది పేద కుటుంబం కాదు, కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. హరికృష్ణ గారిది ముందు నుంచి రిచ్ ఫ్యామిలీ. వసుంధరని కాదు అని అరుణను పెళ్లి చేసుకోవడం వసుంధర తీసుకోలేకపోయింది. వసుంధరకి వేరే సంబంధాలు చూసినా కూడా కుదరలేదు. అలా 2 సంవత్సరాలైనా కూడా వసుంధరకి పెళ్లి కుదరలేదు. కానీ అప్పటికే హరికృష్ణ గారు అరుణ గారికి విష్ణు పుట్టేశాడు. విష్ణు పుట్టిన 6 నెలలకి అరుణ గారు అకారణంగా చనిపోయారు. హరికృష్ణ గారు రోజు రోజుకి బాధపడుతూ ఉండేవారు. ఆయనకు అరుణ గారి గుర్తుగా ఉన్నది విష్ణు మాత్రమే. కానీ విష్ణుని కూడా చూసుకోలేని స్థితికి వచ్చేశాడు. హరికృష్ణ గారు తండ్రి దగ్గరికి వసుంధర గారి తండ్రి వచ్చి వాళ్ళకి పెళ్లి చేయడం మంచిదేమో అన్నారు. రెండో పెళ్లి అని మేము ఆలోచించాం, ఎందుకంటే మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాక ఏ సంబంధం కుదరలేదు, అంటే మీ అబ్బాయితోనే రాసుందేమో అంటాడు. దానికి హరికృష్ణ గారి తండ్రి కూడా ఒప్పుకుంటారు. విష్ణు కోసమైనా పెళ్లి చేసుకోమని హరికృష్ణ గారిని ఇంట్లో వాళ్ళు ఒప్పిస్తారు. అలా వసుంధర గారు ఆ ఇంట్లో అడుగు పెట్టారన్నమాట. ఇప్పుడు అర్థమైందా దేవాకి కంపెనీస్ ఇవ్వమని ఎందుకన్నారు? దేవా తన సొంత కొడుకు అని ఇవ్వమన్నారు. విష్ణు అంటే వసుంధర గారికి ప్రేమ లేదు, అలా కోపం వచ్చింది అన్న వంకని అడ్డం పెట్టుకుని ఆసుపత్రికి రాలేదన్నమాట. రాణి అయితే విష్ణు చూపించిన శాడిజం అస్సలు గుర్తులేదు. ఎందుకో తెలియదు, కానీ విష్ణుకి అలా అయ్యిందనేసరికి తట్టుకోలేకపోయింది. విష్ణు మీద సాఫ్ట్ ఒపీనియన్ ఉంది ఇప్పుడు. విష్ణు ఒక బిజినెస్ మ్యాన్ కదా, ఇలా హాస్పిటల్లో ఉన్నాడు అని ఒక పేషెంట్ని చూడడానికి వచ్చిన వ్యక్తి తన ఫ్రెండ్కి చెప్పాడు. అతను న్యూస్ ఛానల్లో పనిచేస్తున్నాడు. ఇంకేముంది, న్యూస్ కావాలిగా. వెంటనే హాస్పిటల్లో టీంతో చేరిపోయాడు. బాడీగార్డ్స్ లోపలికి వెళ్ళనివ్వలేదు. హరికృష్ణ గారు విష్ణు దగ్గర రాణిని ఉండమన్నారు. ఆయన బయటకొచ్చి విష్ణుది ఒక కార్ యాక్సిడెంట్ అండ్ ఇందులో ఇంకేం న్యూస్ చేయకండి, విష్ణు ఇలాంటివి ఇష్టపడడు, సో మీరు వినండి అని చెప్పారు. డాక్టర్స్ కూడా పేషెంట్స్ ఇబ్బంది పడతారు, మీరు ఇక్కడ ఉండకూడదు అని వాళ్ళను పంపించేశారు. విష్ణుకి యాక్సిడెంట్ అయ్యింది అని ఇంగ్లీష్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఒకటే పనిగా న్యూస్లో చెప్తూనే ఉన్నారు. ఇంకా విష్ణు స్టాఫ్ అది చూసి ఆసుపత్రికి రావడం స్టార్ట్ చేశారు. బాడీగార్డ్స్ కూడా ఎవరిని చెక్ చేయకుండా పంపించలేదు. మీకు గుర్తుందా రోజా, అదేనండి విక్కీ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అని చెప్పి పనిష్మెంట్ తీసుకుందిగా. ఆఫీస్లో తను కూడా వచ్చింది హాస్పిటల్కి. విష్ణు పక్కన హరికృష్ణ గారు అండ్ రాణి ఉన్నారు. రోజా రాగానే విష్ణుని చూసి ఏడ్చింది. సార్ ఎలా ఉంది మీకు అంది బాధగా. I'm fine అని చెప్పాడు విష్ణు. రోజా పక్క రూమ్లో మీ రిలేటివ్ ఉన్నాడు, వెళ్ళి తనని కూడా మీట్ అవ్వు అని చెప్పాడు విష్ణు. రోజాకేం అర్థం కాలేదు, కానీ ఎవరా అని వెంటనే పరుగు పరుగున వెళ్ళింది. అది చూసిన హరికృష్ణ గారు అండ్ రాణి, అదేంటి విష్ణు, ఆ రౌడీ రూమ్కి రోజాని పంపించావు?
తనకేమైనా అయితే అయినా తన రిలేటివ్ అని ఎందుకు చెప్పావు అని అడిగారు ఇద్దరు ఒకేసారి. చూడండి my dear dad and Rani, రోజాకేం కాదు, తనరు రోజా రిలేటివ్, చెప్పాలంటే రోజానే అతన్ని పంపింది అని చెప్పాడు విష్ణు. అదేంటి విష్ణు, తనకేం అవసరం, తనెందుకు చేసింది అని అడిగారు హరికృష్ణ గారు. డాడ్, నిజానికి రోజా మన స్టాఫ్లో పనిచేయడానికి వచ్చిన ఎంప్లాయీ కాదు, బిజినెస్లో మన తర్వాత పేరు తెచ్చుకున్న విశ్వనాథం గారి అమ్మాయి. మనకి వాళ్ళకి బిజినెస్ పరంగా చాలా గొడవలు జరిగాయి అని మీకు తెలిసిందే కదా, ఆయనే చేశారు ఇదంతా. అందుకే రోజా ఎంప్లాయీగా మన ఆఫీస్కి వచ్చింది. నన్ను ట్రాప్ చేయడానికి ట్రై చేసింది. బట్ నేను తనని దూరంగా ఉంచేవాడిని. తనని జాబ్ ఉండి కూడా తీయించేద్దామనుకున్నా, కానీ తనకి జాబ్ అవసరమేమో అనిపించింది. అందుకే తన బ్యాక్గ్రౌండ్ చెక్ చేశా. అప్పుడే తెలిసింది తను వాళ్ళ అమ్మాయి అని. ఎందుకు వచ్చిందో ఎంక్వైరీ చేస్తే రివెంజ్ ప్లాన్ చేశారు అని అర్థమైంది. సో తనని ఆఫీస్లో ఉంచే నేను వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుందాం అనుకున్నా, అలాగే చేశా కూడా. ఈరోజు ఆ రౌడీని తనే పంపించింది అని అనుకోలేదు అని విష్ణు జరిగింది చెప్పాడు. కానీ విష్ణు సార్, రోజానే పంపించింది అని నీకెలా తెలుసు అని అడిగింది రాణి. అది రాణి, ఇందాక ఆ రౌడీ నా దగ్గరికి రాగానే రోజాకి ఫోన్ చేసి మాట్లాడాడు. హలో రోజా మేడం, మీరు చెప్పినట్టుగానే తనని ఫాలో చేశా, కావాలని తనే యాక్సిడెంట్ చేసుకున్నాడు, కాబట్టి నేను చెప్పిన ప్రాబ్లం రాదు. నేను కత్తి వాడకుండా పని ముగించేస్తా, ఒకవేళ కుదరకపోతే కత్తి ఉపయోగిస్తా, కానీ మీరు నన్ను సేవ్ చేయాలి, ఓకేనా అని నా ముందే నేను స్పృహలో లేను అనుకుని మాట్లాడాడు అని విష్ణు చెప్పాడు. సో తను వచ్చాక మీరు ఏమనకండి, ఏం తెలియనట్టు ఉండండి అని రాణికి హరికృష్ణ గారికి చెప్పాడు విష్ణు. ఒక 5 నిమిషాల తర్వాత విష్ణు దగ్గరికి వచ్చింది రోజా. రోజా ఆ రూమ్కి వెళ్ళగానే అక్కడ రౌడీ ఉన్నాడు. వాడిని చూడగానే రోజా అంతెత్తున లేచింది. ఎందుకంటే ప్లాన్ ఫెయిల్ అయ్యింది. పెద్ద రౌడీనన్నావు, ప్లాన్ అన్నావు, నిన్ను నమ్మి పని ఇస్తే అంత ప్లాన్ పాడు చేశావు. నీకప్పటికే చెప్పా నేను రైట్ టైం చూసి చెప్తాను అని, విన్నావా? అసలు నీకు అన్నీ తెలుసన్నావు, అప్పుడే అర్థం చేసుకోవాల్సింది, నీకేం తెలియదు అని రోజా ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తుంది. మేడం, మీరు నన్ను తక్కువ అంచనా వేశారు, ప్లాన్ కరెక్ట్గానే ఉంది, కానీ ఆ విష్ణు గారికి కరెక్ట్ టైంకి స్పృహ వచ్చింది, లేకపోతే ఈ పాటికి చంపేసేవాడిని అని అంటాడు రౌడీ. ఏడ్చావులే, ఇంతకీ నా పేరు బయటకొచ్చిందా అని అడుగుతుంది రోజా. లేదు మేడం, మేము కొట్టుకున్నాం తప్ప ఏం మాట్లాడుకోలేదు, అలాంటప్పుడు మీ పేరెందుకు చెప్తాను, నేను చెప్పలేదు అని గొప్పగా చెప్పాడు రౌడీ. సరే మరి ఈ రూమ్లో ఏం చేస్తున్నావు, వేరే హాస్పిటల్ పోవచ్చుగా, ఇంకా ఇక్కడే ఎందుకున్నావు అని చిరాగ్గా మొహం పెట్టి అడిగింది రోజా. ఈరోజు ఆ విష్ణుగాడు పోలీస్ కేసు వద్దని ఇక్కడే ట్రీట్మెంట్ చేయించమని చెప్పాడంట మేడం అని తనకు తెలిసింది చెప్పాడు రౌడీ. విష్ణు ఎందుకలా చెప్పాడో తనకు అర్థం కాక, సర్లే నేను వెళ్తా, నువ్వు మాత్రం నా పేరు చెప్పకు, చెప్పావో అప్పుడు నీకుంటది అని లైట్గా వార్నింగ్ ఇచ్చి తిరిగి విష్ణు దగ్గరికి వచ్చింది.
ఏంటి రోజా, మీ రిలేటివ్ని కలిసావా అని అడుగుతాడు విష్ణు రోజాని అబ్జర్వ్ చేస్తూ. రోజా కొంచెం సేపు థింక్ చేసి, సార్ పక్క రూమ్లో ఎవరూ లేరు కదా అంటుంది కవరింగ్ కోసం. అవునా, ఇంతకీ నువ్వు లెఫ్ట్ సైడ్ రూమ్కి వెళ్ళావా అని అడుగుతాడు విష్ణు ఏదో ప్లానింగ్తో. సార్ మీరు పక్క రూమ్ అంటే రైట్ సైడ్ రూమ్ అనుకున్నాను అని చెప్పింది రోజా. సరే అయితే 1 మినిట్ అని చెప్పి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేస్తాడు విష్ణు. రోజా మనసులో ఇలా అనుకుంటుంది, ఏంటి విష్ణు ఎవరి గురించి అంటున్నారు అని. అప్పుడే విష్ణు కాల్ కట్ చేసి, మీ రిలేటివ్ ఇక్కడికే వస్తున్నాడు, వెయిట్ చేయి రోజా అంటాడు విష్ణు. రోజా ఓకే సార్ అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఒక వ్యక్తి వస్తాడు. ఒక 50 సంవత్సరాలు ఉంటాయి అతనికి. అతను లోపలికి రాగానే విష్ణు రోజాని చూపించి తనే రోజా అంటాడు. ఆ వ్యక్తి బాగున్నావా తల్లి అంటాడు. రోజాకి ఏం అర్థం కాక హలో సార్ I'm fine అంటుంది. విష్ణు కొంచెం నవ్వి, అయ్యో రోజా సార్ కాదు మీ మామయ్య అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్పడం మొదలు పెడతాడు. అమ్మ నా పేరు రఘురాం, మీ నాన్నగారు నాకు దూరపు బంధువు, రీసెంట్గా కలిశాను. మా అమ్మాయి విష్ణువర్ధన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రియలిస్ట్లో వర్క్ చేస్తుంది అని చెప్పారు. నేను చాలా సంతోషించాను, ఎందుకంటే మీ విష్ణు సార్ నా ఫ్రెండ్ కొడుకు. అదేనమ్మా విష్ణు నాన్నగారు నేను ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ కంపెనీలో వర్క్ అనగానే నీ పేరు అడిగాను, ఎప్పుడైనా ఇటువైపు వస్తే కలవచ్చు అని రోజా అని చెప్పారు. ఇప్పుడు మీ విష్ణు సార్ కోసం వచ్చాను. విష్ణు చూడ్డానికి మీ స్టాఫ్ వస్తుంటే నాకు నువ్వు గుర్తొచ్చావు. అప్పుడు నీ పేరు చెప్తే విష్ణు నువ్వు కూడా రావచ్చేమో అన్నాడు. అన్నట్టుగానే వచ్చావమ్మా, ఎంతైనా నీకు మీ నాన్నలాగా మనుషులంటే చాలా ప్రేమ అని అన్నారు రఘురామ్ గారు. ఇదంతా విన్న రోజా షాక్లో ఉంది. కానీ బయటకు తెలియకూడదు అని మేనేజ్ చేస్తూ, అవునా మామయ్య, మీ గురించి నాన్నగారు చెప్తారు కానీ ఎప్పుడూ చూడలేదు, అందుకే గుర్తుపట్టలేదు అని రాని నవ్వును పెదాల మీదకి తెచ్చుకొని అంటుంది రోజా. అవునమ్మా, ఇంతకీ నువ్వు ఎవరి కూతురు చెప్పు అనగానే రోజా ఫ్యూజులు ఎగిరిపోయాయి. కాసేపు ఆగి విష్ణు శర్మ గారు అమ్మాయిని అంది. ఆయన వెంటనే ఆ నువ్వే మా రోజావి అని నవ్వుతాడు. రోజా మాత్రం లోపల ఇరిటేట్ అవుతూ బయటకి నవ్వుతుంది. ఇంకా ఇక్కడే ఉంటే రిస్క్ అని సార్ నేను వెళ్తాను అని రోజా వెళ్ళిపోతుంది. రఘురామ్ గారు కూడా వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ వెళ్ళగానే విష్ణు నవ్వడం స్టార్ట్ చేస్తాడు. రాణి అండ్ హరికృష్ణ గారికి ఇది విష్ణు ప్లాన్ అని ముందే అర్థమైంది. రోజా డీటెయిల్స్ రాంగ్ ఇచ్చింది కదా కంపెనీలో, దాన్ని బట్టి ఫేక్ రిలేటర్ని క్రియేట్ చేశాడు విష్ణు. ఎందుకో తర్వాత చూద్దాం. అలా అయ్యాక రాణి ఇంటికి వెళ్తుంది. హరికృష్ణ గారు ఫోన్ చేస్తే మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. విష్ణు ఒక్కడే ఉన్నాడు రూమ్లో. విష్ణు లేచి రూమ్ అంతా చూశాడు. విండో దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా చెయ్యి దానికేసి కొట్టుకున్నాడు. అది గ్లాస్తో చేసింది. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని తలకి అప్పుడే తగ్గుతున్న తన గాయం పైన కొట్టుకుంటాడు గట్టిగా.
బ్లడ్ విపరీతంగా కారుతుంది. అప్పుడే నర్సు వచ్చింది. విష్ణు చేస్తున్న పనికి తను ఆశ్చర్యపడి డాక్టర్ని పిలవడానికి వెళ్ళింది. డాక్టర్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి విష్ణువుని చూసి బెడ్ దగ్గరికి రమ్మని చెప్పారు. కానీ విష్ణు వినే రకం కాదుగా, ఎంతకీ వినట్లేదు. అటు తిరిగి నిలబడి ఉన్నాడు. డాక్టర్ ఊరుకుంటాడా? వెంటనే మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు వెనక నుండి. విష్ణు పడిపోతుంటే డాక్టర్ పట్టుకున్నాడు. కానీ విష్ణుని ఆపడం కష్టంగా ఉంది. బెడ్ దగ్గరికి తీసుకువెళ్ళాలి అంటే తన వల్ల కాదు అని బయట ఉన్న బాడీగార్డ్ని రమ్మన్నాడు. వాళ్ళు వచ్చి విష్ణుని జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి బయటకు వెళ్ళిపోయారు. అప్పుడే హరికృష్ణ గారు వచ్చారు. లోపలికి వెళ్ళబోతుంటే సార్ ట్రీట్మెంట్ జరుగుతుంది, బయట వెయిట్ చేయమన్నారని చెప్పారు. ఇంకా ట్రీట్మెంట్ ఏంటి అని అడిగారు హరికృష్ణ గారు. ఏమో సార్, విష్ణు సార్కి గాయమైంది, తల నుంచి కూడా రక్తం వస్తుంది అని చూసింది చెప్తారు బాడీగార్డ్స్. హరికృష్ణ గారికి ఏం అర్థం కాలేదు. కానీ కాసేపు అక్కడే ఉంటాడు డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ. చాలాసేపటికి రాణి కూడా వస్తుంది. తనకు జరిగిన విషయం మొత్తం చెప్తాడు. విష్ణు గురించి మనకు తెలుసు కదా మామయ్య, తనే ఏమైనా చేసుకొని ఉంటాడు అంది భయంగా. హరికృష్ణ గారికి అదే అనిపించింది. కానీ రీజన్ లేకుండా విష్ణు అలా చేయడు కదా అంటాడు. ఏ రీజన్తో ఇదంతా చేశాడు మామయ్య అని అంటుంది రాణి ఆయనను చూస్తూ. ఆయన మౌనంగా ఉండిపోతారు. డాక్టర్ బయటకొచ్చి వీళ్ళిద్దరినీ చూస్తూ విష్ణు సార్కి ఏమైనా ప్రాబ్లమా అని అడిగారు డాక్టర్. వాళ్ళిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఏమైంది డాక్టర్ అంటారు ఒకేసారి. అప్పటి వరకు జరిగింది వాళ్ళకి చెప్తాడు డాక్టర్. మాకు తెలిసినంత వరకు ఏ ప్రాబ్లం లేదు డాక్టర్ అని అంటారు. అప్సెట్ అయినప్పుడు ఏం చేస్తారు అని మళ్ళీ అడిగాడు డాక్టర్. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.